Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము మురుకులు ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. చాలా క్రిస్పీగా గుల్లగా ఎలా ఎలా చేయాలో చూపిస్తాను. చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే గుల్లగుల్లగా వస్తాయి. నేను రెండు రెండు గ్లాసుల రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. రైస్ పిండి, పొడి పొడి బియ్య పిండే ఇది. అందులోకి ఒక గ్లాసు శనగపిండి తీసుకుంటున్నా. ఇవి వేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇలా పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను హాట్ వాటర్ వేసుకుంటలేను, బటర్ వేసుకుంటున్నా. బటర్ వేసుకుంటే బాగా ఉంటాయి టేస్ట్. ఇలా కొద్దిగా బటర్ వేసుకుంటున్నా. మీ దగ్గర బటర్ లేకపోతే ఆయిల్ కాగబెట్టి అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. బటర్ వేసుకోవాలని ఏం లేదు. ఈ బటర్ మొత్తం పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా బటర్ వేసుకున్న తర్వాత చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకుంటే ఇలా ముద్దలాగా వస్తుంది చూడండి. ఇప్పుడు కరెక్ట్గా బటర్ కలిసినట్టు. ఇప్పుడు ఇందులోకి మనము నువ్వులు, కొద్దిగా తెల్ల నువ్వులు, కొద్దిగా కారం ఒక స్పూన్ అంత వేసుకోండి. కారం వేసుకున్నాం కదా, కొద్దిగా వాము చూడండి, కొద్దిగా వేసుకోండి. ఇలా బాగా నలిపి చేతితో నలిపితే బాగా నలిగిపోతుంది. వాము ఇలా బాగా నలుపుకొని కొద్దిగా వాము, టేస్ట్కి తగ్గట్టు సాల్టు చూసేసుకోండి. సాల్టు మళ్ళీ తక్కువ అయితే కూడా మళ్ళీ వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం ఒకసారి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. పిల్లలు ఏమైనా స్నాక్స్ కావాలన్నా అప్పటికప్పుడే చేసి ఇవ్వచ్చు క్విక్గా. ఎవరైనా బంధువులు వచ్చినా కూడా చేయొచ్చు పండగలప్పుడు. ఇలా బాగా మిక్స్ చేసుకొని నేను చల్ల వాటర్ తోటే కలుపుతున్నాను. బటర్ వేసాను కాబట్టి హాట్ వాటర్ అవసరం లేదు. మీ దగ్గర బటర్ లేకపోతే కొద్దిగా హాట్ ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా గోరువెచ్చని వాటర్ తోటి కలుపుకోండి. ఇలా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బాగా ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, సాఫ్ట్గా ఉండాలి కొద్దిగా పిండి. చూడండి, ఇలా అదిమితే అదిమిపోతుంది కదా. ఇంత సాఫ్ట్గా ఇలా ముద్దలాగా చేసి పెట్టుకుందాము. ఇది ఒక ఐదు నిమిషాలు పక్కన పెడదాము. ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము.
ఆయిల్ ఇలా పోసుకున్నాం కదా, ఇది కాగాలి. దీని తర్వాత ప్రాసెస్ చూసుకుందాం. ఇలా మురుకులు గొట్టం తీసుకొని త్రీ హోల్స్ ఉన్న ప్లేట్ మాత్రం పెట్టుకున్నాను. దీనికి ఆయిల్ అప్లై చేసుకుందాము. ఇలా బాగా ఆయిల్ మొత్తము అప్లై చేసుకోవాలి. ఇలా బాగా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత దీన్ని కూడా కొద్దిగా ఆయిల్ తీసుకొని అప్లై చేసుకుందాము. ఇలా ఆయిల్ చేసి పూసుకొని పక్కన పెట్టుకుందాము. ఇంకా మురుకులు ఒత్తుకోవడానికి ప్లేట్లు తీసుకున్నాం, ఒక నాలుగు తీసుకొని ఇలా మొత్తం ఆయిల్ పూసుకొని పెట్టుకోవాలి ప్లేట్స్కి. ఇలా అన్ని ప్లేట్లకి ఆయిల్ పూసుకుందాం. పిండి ఐదు నిమిషాలు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముద్దలాగా తీసుకొని ఇందులోకి మొత్తం నింపుకుందాము. ఇలా నింపుకుని కొద్దిగా తక్కువే తీసుకోండి. పైన ఇలా పెట్టుకొని ఇలా మనము మురుకుల్లాగా ఒత్తుకుంటే ఇలా మురుకుల్లాగా పడతాయి చూడండి. ఇలా వేసుకుందాం అన్నిటికీ. ఇలా నాలుగు ప్లేట్ల మీద ఇలా ఒత్తుకొని పెట్టుకుందాము. ఆయిల్ కాగిందో లేదో కొద్దిగా ఇలా పిండి చేసి చూడండి. చూడండి, ఆయిల్ బాగా కాగింది కదా. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం ముందుగా ఒత్తి పెట్టుకున్న మురుకులు స్లోగా ఒక్కటొకటిగా ప్యాన్లో ఎన్ని పడితే అన్ని కొద్ది విడివిడిగా వేసుకోండి.
ఏట్రా ఏంటి మొహం ఏంటి మొహం అంటున్నావు ఏంటి?
ఇలా మొత్తం వేసేసుకోవాలి.
చూసుకుంటావా లైఫ్ లాంగ్ నువ్వు నన్ను?
డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు. కాకపోతే అలా వేసుకుంటే చేతులు ఆవిరి ఉంటుంది కదా, కొత్తగా నేర్చుకునేటోళ్ళకి కష్టంగా ఉండకుండా ఇలా వేసుకుంటే చాలా ఫ్రీగా తొందరగా అయిపోతుంది. అలా మొత్తం అలా వేసుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, ఒకసారి ఒక సైడ్ బాగా అయినాక మరొక వైపుకి ఇలా తిప్పుకొని బాగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. దీని మీద ఇది ఎలా ఉడికిందో మీకు అర్థం కావాలంటే దీని మీద బబుల్స్ వస్తున్నాయి కదా, ఇలా బబుల్స్ రాకుండా కొద్దిగా లైట్గా వచ్చేటప్పటికైతే మురుకులు బాగా ఉడికినట్టు అర్థం అండి. ఈ చిన్న చిట్కా మీరు పాటించండి.
చూడండి, బాగా లైట్గా బబుల్స్ వస్తున్నాయి కదా, ఇది బాగా ఉడికింది. ఇలా మొత్తము ఒక బౌల్లోకి తీసేసుకుందాము. అన్నీ ఇలానే రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, బాగా గుల్లగా బాగా వచ్చాయి కదా, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం ఇలానే వేసుకుందాము. ముందుగానే ఒత్తి పెట్టుకుందాము. చూడండి, ఇలా మొత్తం వేసేసుకుందాము. ఇలా నాలుగు నాలుగు వేసుకొని ఫ్రై చేసుకుందాం మొత్తము. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా రెడీ అయిపోయాయి కదా. చూడండి, కొంచెం చూస్తే కూడా చూడండి ఎంత బాగా క్రిస్పీగా ఉన్నాయో, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చెప్పింది చెప్పినట్టు వేసి చేసుకుంటే మీకు కూడా ఇలానే కుదురుతుంది. లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.
మాయలా కమ్ముతున్నాదే.